మాఘమాస శుక్లపక్ష పంచమి రోజున విశేషంగా శ్రీ పంచమి అని, వసంత పంచమి అని, సరస్వతీ జయంతి, మదన పంచమి అనే పేర్లతో పిలుస్తారు. వసంత ఋతువు రాక సూచించే ఈ పంచమిని దేశవ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఋతు సంబంధమైన ఈ పండుగ గురించి పురాణాలలో చాలా బాగా ప్రస్తావించారు. ఎంతో శుభకరమైన శ్రీపంచమి గురించి దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణాలలో విశేషంగా చెబుతున్నాయి. సకల విద్యాస్వరూపిణి అయినటువంటి సరస్వతీదేవి జన్మదినోత్సవంగా కూడా పేర్కొన్నారు. అటువంటి శ్రీపంచమి రోజున విద్యారంభ దినమని, వాగ్దేవిని ఎవరైతే ఆరాధించి అక్షరాభ్యాసం చేస్తారో అటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయని బ్రహ్మవైవర్త పురాణం తెలియచేస్తూ ఉన్నది. విద్యాదానం జ్ఞానదానమేనని, అన్నదానం తర్వాత విద్యాదానానికే ప్రాముఖ్యత ఉన్నదని అంటారు. అటువంటి విశేషమైనటువంటి ఈ శ్రీపంచమి రోజున అమ్మవారిని మనము తెల్లని వస్త్రములతో అలంకరించి, తెల్లని పుష్పాలతో అర్చించి పూజ చేసి, విశేషంగా అమ్మవారికి తెల్లటి పాలని లేదా పరమాన్నాన్ని లేదా పెరుగన్నాన్ని నివేదన చేయడం ద్వారా మనకి ఆ సరస్వతి అమ్మవారి అనుగ్రహం కలిగి, కృపా కటాక్షణలు కలిగి సకల విద్యలు కూడా లభిస్తాయి అనేటటువంటిది శాస్త్రవచనం. అందరం కూడా ఇటువంటి విశేషమైన రోజున ఆ అమ్మవారిని పూజించి అమ్మవారి కృపకి పాత్రులవుదాం. శ్రీమాత్రే నమః. ఇటువంటి ఆధ్యాత్మికపరమైన విషయాలను తెలుసుకోవడానికి మన భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి సరస్వతీదేవి ద్వాదశనామ స్తోత్రం మరియు అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని కింద కామెంట్లో తెలియపరిచాను. అందరూ కూడా విని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.